Welcome to Mega nine box office. అందాల తార అనుష్క కెరీర్ స్టార్ట్ చేసిన అనతి కాలంలోనే స్టార్ ఇమేజ్ సొంతం చేసుకుంది. సూపర్ సినిమాతో కెరీర్ స్టార్ట్ చేసిన ఈ అమ్మడు అరుంధతి సినిమాతో బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకుంది. అయితే ఇప్పుడు వరుస విజయాలతో కెరీర్లో దూసుకెళ్తోంది నేషనల్ క్రష్ రష్మిక. తను సినిమాలో నటించిందంటే ఆ సినిమా బ్లాక్ బస్టర్ అనేలా పేరు తెచ్చుకుంది. ఈ అమ్మడు కూడా అనుష్క బాటలోనే నడుస్తుందని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. ఇంతకీ అనుష్క బాటలో రష్మిక ఏం చేస్తుంది? మరి రష్మిక ప్లాన్ ఫలించిందా? అనుష్క కెరీర్ పీక్స్ లో ఉన్నప్పుడు అరుంధతి అనే లేడీ ఓరియంటెడ్ movie చేసింది. ఆ సినిమా అంచనాలకు మించిన సక్సెస్ సాధించింది. దీంతో అనుష్క కెరీర్ ఒక్కసారిగా మారిపోయింది. లేడీ ఓరియంటెడ్ మూవీస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ అయింది. అయితే లేడీ ఓరియంటెడ్ మూవీస్ చేసినప్పటికీ కమర్షియల్ సినిమాలను వదులుకోలేదు. ఓవైపు కమర్షియల్ మూవీస్ చేస్తూనే మరోవైపు పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ స్కోప్ ఉన్న లేడీ ఓరియంటెడ్ మూవీస్ చేసింది. ఇలా కెరీర్ ను బ్యాలెన్స్ చేస్తూ సినిమాలు చేస్తూ వచ్చింది. అందుకనే అనుష్క కెరీర్లో కమర్షియల్ సక్సెస్ ఫుల్ మూవీస్ ఉన్నాయి, పర్ఫార్మెన్స్ సక్సెస్ఫుల్ మూవీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు రష్మిక కూడా అనుష్క బాటలోనే నడుస్తూ ఓవైపు కమర్షియల్ సినిమాలు చేస్తూనే మరోవైపు పర్ఫార్మెన్స్ స్కోప్ ఉన్న లేడీ ఓరియంటెడ్ మూవీస్ చేస్తుంది. పుష్ప టూ, యానిమల్, చావా, కుబేరా ఇలా రష్మిక నటిస్తే ఆ సినిమా బ్లాక్ బస్టరే అని పేరు తెచ్చుకుంది. అయితే ఇంతలా tollywood, బాలీవుడ్లో క్రేజ్ సొంతం చేసుకున్న ఈ బ్యూటీ ఇప్పుడు లేడీ ఓరియంటెడ్ మూవీస్ చేయడానికి సై అంటుంది. కథ నచ్చితే ఆ డైరెక్టర్ సక్సెస్లో ఉన్నాడా, ఫెయిల్యూర్లో ఉన్నాడా అనేది కూడా చూడటం లేదు. సినిమా చేయడానికి ఓకే చెబుతుంది. తాజాగా రష్మిక మైసా అనే movie చేస్తుంది. ఈ సినిమా నుంచి ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు. ఇందులో చాలా వైలెంట్ గా ఉన్న క్యారెక్టర్ చేస్తుంది. ఈ సినిమాకి సంబంధించిన డీటెయిల్స్ ఎక్కువగా రివీల్ చేయలేదు. అయితే తనకు పరిచయం లేని కొత్త ప్రపంచంలోకి అడుగు పెడుతుందని సోషల్ మీడియాలో ట్వీట్ చేశారు. ఈ సినిమాకి రవీంద్ర పూలే డైరెక్టర్. గతంలో ఈ డైరెక్టర్ అర్ధ శతాబ్దం అనే సినిమా చేశారు. దీనికి విమర్శకుల ప్రశంసలు దక్కాయి. ఫస్ట్ లుక్ చూస్తుంటే పూర్తిగా ఇది షాకింగ్ కంటెంట్ తో వస్తుందని తెలుస్తుంది. ఐదు భాషల్లో ఈ పాన్ ఇండియా movie ని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. మరి అనుష్క బాటలో నడుస్తున్న రష్మిక అనుష్క వలె లేడీ ఓరియంటెడ్ మూవీస్ లో సక్సెస్ సాధిస్తుందేమో చూడాలి.